రాష్ట్రంలో అమలు చేస్తున్న ప్రకృతి వ్యవసాయ విధి విధానాలను తెలుసుకుని వీటిని మెక్సికో దేశంలో అవలంబించడానికి ఏలూరు జిల్లాలోని పెదవేగి మండలంలో మూడు రోజుల పాటు మెక్సికో బృందం వారు పర్యటించడం జరిగిందని ప్రకృతి వ్యవసాయం ఏలూరు జిల్లా ప్రాజెక్ట్ మేనేజర్ తాతారావు తెలిపారు. శుక్రవారం పెదవేగి మండలంలోని అమ్మపాలెం గ్రామంలో ప్రకృతి వ్యవసాయం ద్వారా పండిస్తున్న వరి, కొబ్బరి, కూరగాయలు, ఆకుకూరలు, దుంప జాతుల పంటలను వారు పరిశీలించడం జరిగిందని అన్నారు. రసాయన ఎరువులు, పురుగు మందులు లేకుండా కషాయం, జీవామృతం వంటి సేంద్రియ ఎరువుల ద్వారా పండించే పంటలు పర్యావరణాన్ని కాపాడడమే కాకుండా ప్రజలకు కూడా ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించడానికి సేంద్రియ ఎరువుల పంటలు దోహదపడతాయని తెలిపారు. ఇక్కడ పండించే ప్రకృతి వ్యవసాయ పద్ధతులను మెక్సికో దేశంలో సేంద్రియ పద్ధతిలో వ్యవసాయాన్ని సాగు చేసే విధానాన్ని అవలంబించడానికి, పంటల పనితీరును తెలుసుకోవడానికి రావడం జరిగిందని మెక్సికో బృంద సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రకృతి వ్యవసాయ సిబ్బంది చందు సత్యబాబు, కొటారు రంగయ్య తదితరులు పాల్గొన్నారు.
Filtrada.
Rangayya five layer model, established five layer model.
Okay. Él es el productor Rangaya, eh, él tiene, él es el eh, trabajador, el productor de esta parcela con el sistema
నుంచి అంటున్నా ఐదు వేలు పైన చేస్తున్నారు కదా.
Why why he decided to become uh,
మీరు ప్రకృతి little damage, but you can see you can see inside. See the growth of this
అవి కూడా సూడి నిలవట్లేదు, పాలు సరిగ్గా ఇవ్వట్లేదు.
What he saying is one feet into one feet. This enhances due to huge extent area as we are affected by heavy rains. So to reduce the pest attack and disease damage, we use this.
y una disminución de plagas y enfermedades.
This village we have ninety-five acres of compact block. Here this is a bit of thirty.
Eh, eh, nos está dando la bienvenida a
You can see around uh, road at that side and this side you can see yellow sticky plates and everything. All comes under our, uh, our.
అందరికీ నమస్కారం అండి. నా పేరు తాతారావు, డిస్టిక్ ప్రాజెక్ట్ మేనేజర్, ఏపీసీఎన్ఎఫ్ ప్రకృతి వ్యవసాయం, ఏలూరు జిల్లా. మనకి పద్నాలుగో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు కూడా, ఈ రోజు వరకు కూడా మెక్సికన్ కంట్రీ నుంచి డెలిగేట్స్ రావడం జరిగింది. పది పదమూడు మంది రావడం జరిగింది. దానిలో అగ్రికల్చర్ రీసెర్చ్ వర్కర్స్ సంబంధించి వారు ఉన్నారు, సైంటిస్టులు ఉన్నారు, డైరెక్టర్స్ ఉన్నారు, అదే రకంగా ఫార్మర్స్ ఉన్నారు, అదే రకంగా now partners అనే ఒక ఎన్జిఓ సంస్థకు సంబంధించినటువంటి ఇద్దరు రిప్రజెంటేటివ్స్ ఉన్నారు, డైరెక్టర్స్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా మెక్సికో కంట్రీ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. మొదటి మూడు రోజులు కూడా తిరుపతి జిల్లాలో వివిధ ప్రాంతాల్లో ప్రకృతి వ్యవసాయం చేసే రైతుల క్షేత్రాలు ఆ, సందర్శించడం జరిగింది. వీరి యొక్క ముఖ్య ఉద్దేశము మన జిల్లాకి పద్దెనిమిదో తారీఖున రావడం జరిగింది. పద్దెనిమిది, పంతొమ్మిది, ఈరోజు ఇరవై, ఈ మూడు రోజులు కూడా ఆ, మనకి గుండుగొలనుగుంట, మనకి తడికలపూడి, లక్ష్మీపురం, అదే రకంగా అమ్మపాలెము, వెంకటాపురం అనే గ్రామాలు కూడా వ్యవసాయం చేస్తున్నారని కితాబు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఈ సందర్శన జరగడం జరిగింది. ఈ రోజున మన అకాడమీలో మన అకాడమీలో ఈ ఫార్మర్ సైంటిస్టు మెంటార్స్ కోర్సులు ఏ విధంగా నడుపుతున్నారు, ఈ నాలుగు సంవత్సరాల కోర్సు ఏ విధంగా వారికి అర్థమవుతుంది, ప్రాక్టికల్గా ఎంత నేర్చుకుంటున్నారు, వాళ్ళు చదివిన తర్వాత రేపు పబ్లిక్కి ఏ విధంగా ఉపయోగపడతారు అనే విషయాలు కూడా చర్చించడానికి ఈ సమావేశం ఏర్పాటు చేయబడింది. Thank.